గ్రీన్ టీ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry 9121299966, 9492952000.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. ఎంతోమంది లక్షలు వెంచించి మరీ hair మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ అంత మరి. అంటే ఈ యొక్క బట్టతల సమస్య ఒకటి, రెండు హెయిర్ ఫాల్ అవటం ఒకటి, మూడోది ఈ యొక్క వైట్ hair అవటానికి. సో ఈ మూడిట్లకి కారణాలు ఏంటి అనేది చాలామందికి తెలీదు. తక్కువ వయసులోనే బ్లాక్ hair వైట్గా అయిపోవటం, లేదా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండటం, లేదా బోల్డ్ హెడ్. సో ఈ బాల్డ్ హెడ్కి వచ్చేటటువంటి సినారియో వచ్చేసరికి హెరిడిటీ ఇష్యూస్ అని మా ఫాదర్కు ఉంది, లేకపోతే మా తాతయ్యకు ఉంది అని చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ యొక్క వైట్ hair అవటం కానీ, హెయిర్ ఫాల్ అవటం కానీ, లేకపోతే బాల్డ్ హెడ్ తొందరగా రావడానికి రీజన్స్ మనం గనక తీసుకునేటటువంటి మాల్ Nutrition వల్ల కూడా వస్తుందనేటువంటిది అందరికీ సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. కాకపోతే అందరికీ ఉన్నటువంటి ఒక క్యూరియాసిటీ ఏంటంటే ఈ మధ్యన Hair Plantation అని లేకపోతే కొత్త కొత్త టెక్నాలజీస్తో hair ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నారు. అట్లా కాకుండా మీరు తీసుకునేటటువంటి ఆహారంలో గనక మార్పులు తీసుకొచ్చినట్టయితే మీ యొక్క hair ని బ్లాక్గా ఉంచుకోవడానికి, హెయిర్ ఫాల్ అవుతున్న దాన్ని నియంత్రించడానికి, అట్లాగే ఈ యొక్క బాల్డ్ హెడ్ రాకుండా తక్కువ వయసులోనే రాకుండా ఉండడానికి, లేదా ఈ యొక్క హెరిడిటీ సమస్యల్ని ప్రొలాంగ్ చేయడం కోసం కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలను తీసుకోవటం వల్ల కూడా ఈ యొక్క సమస్యలను అరికట్టవచ్చు. ఈ విషయం మీద చర్చించడానికి ఈరోజు మనతో పాటు గౌతమ్ కుమార్ గారు, ప్రముఖ న్యూట్రిషనిస్ట్ మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో గౌతమ్ కుమార్ గారు, యాక్చువల్గా చాలామంది చిన్న వయసులోనే బట్టతల రావటం అనేది జరుగుతుంది. అంటే ఈ ఈవెన్ ఆ బట్టతల సమస్య వల్ల పెళ్లి కూతుర్ని ఇవ్వకపోవటం కూడా అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. యాక్చువల్గా బట్టతల ఉంది అతనికి అనేది. కొంతమందికి ఉన్నటువంటి ఇదేంటంటే వైట్ hair అవటం. వైట్ hair అవ్వటం వల్ల ఇప్పుడు సో మెనీ కలర్స్ అన్నీ మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ఈ బ్లాక్ hair రియల్ హెయిరా are white అయిపోయిందని కలర్ వేసాడా అనేది పట్టుకోవటం అనేటువంటిది కొంచెం అది కాదు.
గ్రే అవుతుంది. అవును
బట్ బాల్డ్ హెడ్ ఒకటి, ఈ hair ఫాల్ ఒకటి. ఇప్పుడు hair ఫాల్ అవుతుంది అని అంటే ఇప్పుడు అతని వయసుకు తగ్గట్టుగా hair లేదు అని అంటే కూడా సంథింగ్ ప్రాబ్లమేటిక్ కానీ అనుకుంటూ ఉంటారు.
అవును
ఈ యొక్క వైట్ hair ని నియంత్రించడానికి, అట్లాగే ఈ యొక్క hair ఫాల్ని నియంత్రించడానికి, తర్వాత బాల్డ్ హెడ్ని సపోజ్ వాళ్ళ హెరిడిటీగా వాళ్ళ ఫోర్ ఫాదర్స్కి ఎవరో ఉంది అని అన్నదాన్ని కూడా ఈ యొక్క ప్రొలాంగ్ చేయడానికి, ఇప్పుడు వాళ్ళ ఫాదర్కి కానీ వాళ్ళ ఫోర్ ఫాదర్స్గా తాతయ్య గారికి వీళ్ళకి ఒక సపోజ్ ఒక 60 ఏళ్ళకి 50 ఏళ్ళకి మొత్తం బాల్డ్ హెడ్ వచ్చిందంటే ఆ వంశంలో పుట్టినటువంటి వ్యక్తికి ఈవెన్ 30 సంవత్సరాలకు కూడా బాల్డ్ హెడ్ అనేటువంటిది బాల్డ్ హెడ్ కనబడిపోతాం.
అవును కనిపిస్తుంది. అవును.
దీనికి కారణాలు అనేటటువంటిది ఒకటి కెమికల్ అవ్వచ్చు, వాటర్ అవ్వచ్చు, అంటే environmental pollution, environmental pollute అయిపోయి ఉండటం వల్ల, ఆ కండిషన్లో ఉండటం వల్ల ఒకటి. రెండోది వాళ్ళు వాడేటటువంటి షాంపూస్ కెమికల్ కంటామినేషన్ అవ్వచ్చు, లేదా water TDS levels, high TDS levels ఉన్నా సరే అదొకటి. అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఎన్విరాన్మెంటల్ ఫ్రీ పొల్యూషన్ మనం ఉండలేమని చెప్పలేం. అలాగే వాటర్ టీడీఎస్ని తగ్గించుకుని మంజీరా వాటర్ లేదా మినరల్ వాటర్తో హెడ్ బాత్ చేయమని చెప్పలేం. వీటిలన్నింటిలో వీళ్ళ చేతుల్లో ఉన్నది ఏంటంటే ఆహారం.
ఎస్.
వాళ్ళ ఆహారపు అలవాట్లను కనుక మార్చుకోగలిగితే ఈ యొక్క సమస్యల్ని, ఈ మూడు సమస్యలకి దూరంగా ఉండొచ్చు అనేటటువంటి దాని మీద మీ యొక్క సలహాలు ప్రేక్షకులకి చాలా అవసరం.
అవును
ఎందుకంటే వాళ్ళు తినే ఆహారంలో మోడిఫికేషన్స్ కానీ, లేదా వాళ్ళు తినే ఆహారము మీరు ఇచ్చే సజెషన్కి కాదు అని అంటే ఏమైనా మీ ద్వారా ఏమన్నా ఒక మంచి సప్లిమెంట్ని సజెస్ట్ చేస్తారు.
అవును
ఎందుకంటే వాళ్ళ మార్కెట్లో ఈ ఒక ప్యాకెట్ తినండి తెల్లారిపాటికి బ్లాక్ అయిపోతుందో, లేకపోతే ఇలా చేస్తే ఈ ఆయిల్ రాసుకుంటే పొడగైపోతుందో, ఏదేదో మార్కెట్లో వచ్చేస్తూ ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్. అవును అవును
సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. వాస్తవంగా మనం వాడేటటువంటివి ఇవన్నీ కూడా కెమికల్ రిలేటెడ్గా ఉంటాయి.
అవును
అదే లేదు మనం అప్లై చేసేటటువంటి డిఫరెంట్ సీరమ్స్ అవనివ్వండి, ఇవన్నీ వీటిలన్నిటికీ బదులు ఒక ఫుడ్ ఐటమ్స్ని యాజ్ ఏ సప్లిమెంట్గా అవనివ్వండి లేదా ఫుడ్గా కానీ తీసుకుంటే ఈ యొక్క సమస్యలకి దూరంగా ఉండొచ్చు అంటారు.
అవును డెఫినెట్గా. యాక్చువల్గా చాలా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ కూడా. ఎందుకంటే ఈ మధ్య చూస్తే ఆదివాసీ hair ఆయిల్, అది ఆయిల్, ఈ ఆయిల్ అని చాలా వస్తున్నాయి. అయితే ఎంత ఎక్స్టర్నల్గా మనం ఏది అప్లై చేసుకుని కాపాడాలనుకున్నా, బట్ ఇంటర్నల్గా అన్నది 75% చాలా important.
Okay,
External is only 25%, ఇంటర్నల్గా 75% మనం ఇంప్రూవ్ చేసుకోవాలి.
అసలు hair కనుక మన స్ట్రక్చర్ చూసుకుంటే దానికి చాలా ఇంపార్టెంట్ ప్రోటీన్ కెరటిన్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఈ hair loss అవుతుందానికి రీజన్స్, బ్యాక్ రీజన్స్ ఏంటంటే హెరిడిటీని పక్కన పెడితే కనుక చాలా ఎర్లీ ఏజెస్లోనే 25, 30, 35 ఈ ఏజ్లో హెరిడిటరీ ప్రాబ్లం లేకపోయినా కూడా వాళ్ళు ఎక్స్పోజ్ అవుతున్న పొల్యూషన్కి కానీ, వాళ్ళు ఎక్స్పోజ్ అవుతున్న వాటర్ పొల్యూషన్కి కానీ, లేకపోతే ఎయిర్ పొల్యూషన్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏ రీజన్స్ ఉన్నా కూడా న్యూట్రిషనల్ వాల్యూస్ కనుక వాళ్ళు కనుక సరైన కొంచెం కాన్సన్ట్రేట్ చేసుకోగలిగితే ఈ hair loss అన్నది కొంచెం వరకు తగ్గించుకోవచ్చు.
ఎందుకంటే మీరు చెప్పేది అన్నీ కూడా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ 25%, ఆ రూట్ని ప్రొటెక్ట్ చేసేది ఓన్లీ ఫుడ్డే కాబట్టి అది 75%. ఓకే.
సో వాళ్ళు తీసుకునే ఆహారం ఇప్పుడు జనరల్గా నేను బ్రేక్ఫాస్ట్ చేసానా, లంచ్ చేసానా, డిన్నర్ చేసానా, ఏదో ఒకటి కడుపు నింపేసుకున్నాను చూస్తున్నారే కానీ ఆ రైట్ Nutrition అనేది అందట్లేదు ఎవరికి. అయితే బేసిక్గా మేము ఎప్పుడు కూడా hair ఫాల్కి రీజన్స్ 3 రీజన్స్ అని చెప్తాం. ఒకటి స్ట్రెస్,
ఓ ఓకే.
రెండు హ్యాబిట్స్, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఉంటే కూడా hair loss అనేది చాలా ఎక్సెసివ్గా అవుతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమికల్స్ ఉన్న కెమికల్ షాంపూస్ కానీ, లేకపోతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ కానీ. ఇప్పుడు చాలామంది ఒక స్కిన్ ఆర్ ట్రైకాలజిస్ట్ అంటే hair స్పెషలిస్ట్ ఎవరి దగ్గర వాళ్ళ కన్సల్టేషన్ తీసుకోకుండానే వాళ్ళు ఓన్గా యూట్యూబ్లో అక్కడ రీసెర్చ్ చేసేసి, ఇప్పుడు గూగుల్ రీసెర్చ్ అందరికీ ఓపెన్గా ఉంటుంది అందరికీ, ఏ చూసినా గూగుల్లో వచ్చేసి నాకు ఇది సరిపోతుంది, ఆహా దీంట్లో వీళ్ళు ఎలా చెప్పారంటే నాకే సరిపోతుంది అని చూసేసుకుని వెళ్ళిపోతారు.
అదే అదే అవును
కానీ బట్ ఒక కన్సల్టేషన్ తీసుకుని, ఒక ఎక్స్పర్ట్ కన్సల్టేషన్ తీసుకుని దాని ద్వారా ముందరికి వెళ్తే కనుక వాళ్ళకి చాలా బెనిఫిట్ అని ఉంటుంది. వాళ్ళు ఓన్గా ట్రై చేసుకున్నప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైడ్ ఎఫెక్ట్స్ రావటము, తద్వారా ఇలా రావటం అనేది జరుగుతుంటాయి. అయితే ఏదైనా కూడా మనం తీసుకునే ఆహారంలో పౌష్టికాహారపు లోపాలు ఉంటే కనుక ఇలాంటి ఇష్యూస్ అవుతాయి. సో ఆ లోపలంలో ఉండే మెయిన్ 3 ఎలిమెంట్స్ ఏంటి అంటే విటమిన్ B12, iron, అలాగే విటమిన్ D3. Vitamin D3 తగ్గినా కూడా గ్రేయింగ్ ఆఫ్ the hair తొందరగా అయిపోతుంటుంది, చాలామంది తెలియని విషయం అది. అండ్ అలానే కెరటిన్ ఏదైతే మనకి hair స్ట్రెంగ్త్కి యూజ్ అవుతుందో, సో ఆ కెరటిన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో బ్లడ్ సప్లై ఎప్పుడైతే మన hair కి అవుతూ ఉంటుందో ప్రాపర్గా, అప్పుడే మన hair growth అనేది ప్రాపర్గా ఉంటుంది. ఎప్పుడైతే ఆ బ్లడ్లో ఈ ఐరన్ లోపన, B12 లోపన డెఫిషియన్సీ వచ్చి తర్వాత excessive amounts of processed foods తిన్నా కూడా, మోనోసోడియం గ్లూటమేట్ ఇవన్నీ అంటాం మనం, ఇలాంటి ఈ తర్వాత మైదా ఫుడ్స్, ఎక్సెస్ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్స్ తీసుకున్నా కూడా ఆ hair కి సరైన పౌష్టికారం అందదు, కట్ ఆఫ్ చేసేస్తుంటాయి ఇవన్నీ.
అవును అవును అవును
అయితే ఎప్పుడు కూడా ఈ hair ఆయిల్స్ ఎప్పుడైతే యూజ్ చేస్తారో, లేకపోతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిరమ్స్ ఎప్పుడైతే యూజ్ చేస్తారో, అన్లెస్ అండ్ అంటిల్ మీకు పడుతుంది అని మీరు మీకు ఒక నిర్ధారిస్తే కానీ అవి వాడాల్సిన అవసరం లేదని మేము చెప్పుకుంటుంటాం అనమాట. సో ఇంటర్నల్గా మనకు రావాల్సిన న్యూట్రిషన్లో పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చూసుకుంటే ఈ multi vitamins and minerals,
And macro.
macronutrients ఏవైతే మనం చెప్పుకున్నామో ఈ మైక్రో న్యూట్రియంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అందరూ నేను ఇంత ప్రోటీన్ తీసేసుకున్నానా, లేకపోతే ఇంత కార్బోహైడ్రేట్స్ తగ్గించేసానా, లేకపోతే ఫ్యాట్స్ తీసుకుంటున్నానా, లేకపోతే ఫైబర్ తీసుకుంటున్నానా చూస్తారు. కానీ సరైన పౌష్టికాహారాల్లో వాళ్ళు మైక్రో న్యూట్రియంట్స్ అనేది కాన్సన్ట్రేట్ చేయట్లేదు. సో ఈ గ్రేయింగ్ ఆఫ్ the hair కానీ, లేకపోతే hair ఫ్రీజీ hair అంటాం, లేక స్ప్లిట్ ఎండ్స్ అంటారు విమెన్కి కానీ లేకపోతే మెన్కి కానీ స్ప్లిట్ ఎండ్స్, తర్వాత hair తొందరగా అక్కడక్కడక్కడక్కడ గ్రే అయిపోవడం తొందరగా.
అవును అవును, స్ప్లిట్ ఎండ్స్.
ఈ గ్రేయింగ్ ఆఫ్ the hair కూడా ఈ హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో స్మోకింగ్ కానీ, లేకపోతే ఎక్కువగా డస్ట్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అవటం కానీ, అలాగే ప్రాపర్ హైజీన్, hair హైజీన్ కనుక లేకపోయినా కూడా ఈ గ్రేయింగ్ ఆఫ్ the hair అనేది తొందరగా జరిగిపోతుంటాయి. అదే రోజు హెడ్ బాత్ చేసే వాళ్ళకి, రోజు పొద్దున మధ్యాహ్నం లేకపోతే రోజు రెండు పూట్ల స్నానం చేసే వాళ్ళు పొద్దున సాయంత్రం హెడ్ బాత్ చేసినప్పుడు ఈ కెమికలైజ్డ్ షాంపూస్ వాడటం వాటిలో కూడా న్యాచురల్ hair యొక్క కలర్ లూజ్ అవుతుంటారు.
షాంపూస్ వాడినప్పుడు
సో అంతే కదా, ఇప్పుడు ఎంత బ్రాండెడ్ టీషర్ట్లు మనం వేసుకుని ఎంత రుద్దే ఒకసారి మనం టబ్ వాష్కి ఇచ్చినా లేకపోతే డ్రమ్ వాష్కి ఇచ్చినా మనం బ్రష్ పెట్టి తోమేస్తే ఏమవుతుంది సార్? ఏదైనా పాడైపోతుంది, పోగులు వచ్చేస్తాయి, తర్వాత కలర్ ఫేడ్ అవుట్ అయిపోతుంది.
పాడైపోతుంది, లేదా బబ్లింగ్ అది వచ్చేస్తుంది కదా పగల.
అలాగే ఎక్కువగా ఎండలో ఆరేసేస్తే కూడా పోతాయి. అలానే మన hair కి.
సార్ ఇంకొకటి, ఇప్పుడు మీ సందర్భంలో యాక్చువల్గా చాలామంది లేడీస్ ఏం చేస్తుంటారంటే హెడ్ బాత్ చేసినప్పుడు ఆ హీటర్ ఒకటి పెడుతూ ఉంటారు, air heater.
Next, yes right.
So అది యాక్చువల్గా అప్లై చేయొచ్చా?
సి పాయింట్ ఏంటంటే షార్ట్ టర్మ్లో షార్ట్ టైంలో ఎక్స్పోజ్ చేస్తే పర్లేదు. వాళ్ళు చేసిన ప్రతిసారి, తలస్నానం చేసిన ప్రతిసారి వాళ్ళు బ్రో డ్రై అప్లై చేసుకున్నారంటే కనుక hair ఫిజిల్ అవుట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ స్ట్రెంత్ తగ్గిపోతుంది. ఎందుకంటే హాట్ hair బ్లో చేసినప్పుడు రూట్స్ ఇమీడియట్గా, ఎందుకంటే టైం లేదు, జుట్టు వెళ్ళి ఎండలో ఆరబెట్టుకోవడానికి టైం లేకపోవడము, ఆర్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవడం వల్ల వాళ్ళకి జలుబు వస్తుందని ఒక ఈ నమ్మకము, ప్లస్ ఇలాంటివన్నీ ఉండటం వల్ల ఆ సడన్ చేంజ్ ఆఫ్ టెంపరేచర్, అంటే అప్పుడు దాకా ఐదర్ కోల్డ్ వాటర్తోనో లేకపోతే హాట్ వాటర్తోనో వాళ్ళు స్నానం చేసి వచ్చి ఉంటారు.
వెట్టగా ఉన్న కండిషన్లో ఇమీడియట్లీ హాట్ ఎయిర్ అప్లై చేస్తుంటారు, దాని అంతర్గా అది ఓకే, ఆరబెట్టుకోవడం టైం లేదు. అవును అంతే కదా. It is 35, వాళ్ళు ఇచ్చేది 60 to 60 degrees hot air వస్తూ ఉంటుంది, అంటే almost double.
degrees, ఎస్. కొంతమందికి hair కాలిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి ఆ హెయిర్ డ్రైయర్ యూజ్ చేసిన దాంతో.
Oh my god,
రూట్స్తో సహా డ్యామేజ్ అయిన సందర్భాలు కూడా ఉంటాయి. సో చాలా హెవీ ఫోర్స్తో ప్లస్ హెవీ టెంపరేచర్తో వచ్చింది, ఆ రూట్ మీద పడేసరికి ఆ రూట్ డ్యామేజ్ అవుతుంది.
డ్యామేజ్.
సో దాంతో వాళ్ళకి ఈజీగా hair loss
సో అది hair ఇదైతే చేయకూడదు.
చెయ్యొచ్చు కానీ బట్ తరచూ చేస్తూ ఉండకూడదు. సో బ్లో డ్రై అంటారు అనమాట.
తరచూ చేస్తాం.
అంటే Cold hot రెండు వస్తాయి వాళ్ళకి.
Blow dry, yes yes.
మీరు చెప్పే డ్రయర్స్లో కోల్డ్ హాట్ రెండు వస్తాయి. సో కోల్డ్తో చేసుకుంటే కొంచెం better.
Normal air వస్తుంది, ఇంకోటేమో హాట్ వస్తుంది,
normal air కొంచెం ఇప్పుడు మన ఫ్యాన్ హాట్ వస్తుంది. హాట్ అప్పుడప్పుడు మన ఎప్పుడంటే అన్రీచబుల్ ప్లేసెస్ లైక్ అంటే ఇప్పుడు ఆడవాళ్ళు కొంచెం జుట్టు ఎక్కువగా ఉండటం వల్ల ఈ మొదల్లో బ్యాక్ సైడ్ ఈ కిందన పోర్షన్స్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కొంచెం హాట్ hair పెట్టుకోవచ్చు.
ఫాస్ట్గా.
కానీ ఈ ఫ్రంట్ ఏరియాలో ఎప్పుడు కూడా కొంచెం medium to normal room temperature air మాత్రమే పెట్టుకోవాలి. లేదంటే వాళ్ళు ఎంత Nutrition ఫాలో అయినా అది hair ఫాల్ అవుతుంటుంది, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ డ్యామేజ్ అయిపోతుంది.
అది ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్లో ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది. సో కొంతమంది ఈ బ్యూటీ పార్లర్స్లో కానీ వీటిలో కానీ ఒక రెండు type of scissor type of ఉండి దాంట్లో hair ఇది చేస్తూ ఉంటారు. దాన్ని ఏదంటారో I don't know exactly.
Right right. Straightening, hair straightening
Straightening చేసినప్పుడు దాన్ని చేస్తున్నప్పుడు నేను ఒకసారి చూశాను. సో మా సిస్టర్లా కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఆ రెండింటిని పెట్టి ఇలా అన్నప్పుడు అక్కడ ఈవెన్ ఒక పొగొస్తూ ఉంటుంది.
పొగొస్తుంటుంది.
నేను అరే డ్యామేజ్ అయిపోతుందేమో కదా అని నేను అంటాను.
సో
ఏం అవ్వదు అని అంటారు.
రైట్.
సో
అయితే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే hair కి, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చేసేది కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కనుక కొంచెం కింద నుంచి చేయరు, మిడిల్లోంచి చేస్తుంటారు. ఆ hair ఇంత ఇంత పొడుగుంది అనుకోండి, ఈ మిడిల్ నుంచి చేస్తుంటారు.
ఓకే ఓకే
సో ఈ మిడిల్లో జనరల్గా చెప్పాలి అంటే ఆ hair స్ట్రైట్నింగ్ చేసుకునేటప్పుడు hair కి ఒక క్రీమ్ అప్లై చేసుకోవాలి. సో వాళ్ళు స్ట్రైట్నింగ్ చేసినప్పుడు ఆ పొగ వచ్చేది కూడా క్రీమ్ కాలి పొగ వస్తుంటుంది, it's not hair.
వస్తుంది. It's not hair. Okay,
కానీ ఇప్పుడు ఇన్స్టెంట్గా వాళ్ళు ఇంట్లో స్ట్రైట్నింగ్ చేసుకోవాలి కాబట్టి అది డైరెక్ట్గా అప్లై చేయడం వల్ల హెయిరే కాలిపోయేది. సో ఈ మాత్రం థిక్నెస్ ఉన్న hair ఏమవుతుందంటే ఈ మాత్రం థిన్ అయిపోతుంది అనమాట.
థిన్ అయిపోతుంది.
సో hair పెరుగుతుంటుంది కదా. సో నాకు ఇప్పుడు ఇక్కడ థిన్ అయిపోయింది, ఇక్కడ థిక్గానే ఉంది, రేపు పొద్దున కొంచెం గ్రో అయ్యాక మళ్ళీ ఇంత మళ్ళీ థిక్ వచ్చింది కదా, మళ్ళీ నేను hair కట్ చేసుకున్నప్పుడు అది పోతుంది. బట్ స్టిల్ అదంత మంచి టెక్నిక్ అయితే కాదు.
సో మీరు చెప్పేది as a expert in nutritionist ప్రకారం ఎక్కువ పోషకాహారం గనక మనం ఇవ్వగలిగితే ఈ యొక్క వైట్నింగ్ కానీ లేకపోతే hair ఫాల్ అవ్వటం కానీ అంటే తగ్గుతుంది, సమస్యలు తగ్గుతుంది.
రైట్, అవును, ఎస్,
అంటే ఇప్పుడు సహజంగా ఒకటి రెండు రకాల విషయాలు మీరు చెప్పాల్సింది. ఒకటి, న్యాచురల్ సోర్స్ దొరికేటటువంటి ఏ ఫుడ్ని ఎక్కువ తీసుకుంటే hair బాగా గ్రోత్ కానీ వైట్ అవ్వకుండా కానీ hair ఫాల్ అవ్వకుండా కానీ ఉంటుంది, ఫస్ట్ పాయింట్.
రైట్, అవును,
రెండోది, ఎటువంటి ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకోవచ్చు ఈ యొక్క పర్టికులర్గా hair గురించి.
రైట్. సో ఇప్పుడు బయోటిన్ అంటాం, అన్నిటికన్నా బేసిక్, దేనికన్నా ఏ ఇష్యూ కన్నా, hair కన్నా లేకపోతే స్కిన్ కన్నా దేనికన్నా విటమిన్ సి అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే,
ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ని మనం కాపాడుతుంది కాబట్టి. అలానే విటమిన్ B12, అలానే విటమిన్ D3, అలాగే B complex and iron,
iron ముఖ్యంగా.
ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఐరన్ అంటే ఆకుకూరలు, B12 అంటే మరి నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజిటేరియన్, లేదా ఫార్టిఫైడ్ ఫుడ్స్ వెజిటేరియన్ తినే వాళ్ళకి ఫోర్టిఫైడ్ ఫుడ్స్ B12 దొరుకుతుంది కాబట్టి, ఎగ్ తినే వాళ్ళకి ఎగ్టేరియన్స్ ఉంటే కనుక ఎగ్స్, ఈ B12 rich foods. లేదు నాకు ఇది ఎగ్ పడదు, లేకపోతే నేను వెజిటేరియను, నాకు అసలు B12 వచ్చే సోర్సెస్ ఏవి పడట్లేదు అన్నప్పుడు ఇంక మరి సప్లిమెంట్స్ ఐదర్ ఇంజెక్షన్స్ మీద డిపెండ్ అవ్వాలి, లేదంటే B12 supplements మీద డిపెండ్ అవ్వాలి, ఐరన్ సప్లిమెంట్స్ మీద డిపెండ్ అవ్వాలి. అండ్ ఈ మధ్యన లైపోజోమల్ ఐరన్ అంటున్నాం. సో మన పొట్టలో అబ్జార్బ్ కాకుండా మన ఇంటెస్టైన్లో అబ్జార్బ్ అవుతుంటుంది ఇది, ఈ ఐరన్. సో డార్క్ స్టూల్స్ రాకపోవడము, బ్లోటింగ్ అవ్వకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. జనరల్ ఐరన్ సప్లిమెంట్స్ తీసుకుంటే జస్ట్ ఇట్లా ట్యాబ్లెట్ విరిపి చూస్తే మనకు ఆ ఇనప వాసన వస్తుంటుంది.
అవును అవును.
సో ఇప్పుడు దానికన్నా ఇప్పుడు నానో టెక్నాలజీ యూజ్ చేసి లైపోజోమల్ ఐరన్, తర్వాత మౌత్ మెల్ట్ చాలా ఈ సప్లిమెంట్స్ వస్తున్నాయి.
లైపోజోమల్ ఐరన్ అంటే ఈ వీళ్ళు ఇప్పుడు చాలామంది జనంలో ఒక అపోహ ఉంది ఏంటంటే, మనం సహజ సిద్ధమైనటువంటి ఆహారం తీసుకుంటే మంచిది, ఇలాంటి ఈ ఫుడ్ సప్లిమెంట్స్ని తీసుకోవటం వల్ల ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా అని అంటారు.
రైట్.
అంటే as a alternative therapist, as a nutritionist, so మనల్ని వచ్చే సమస్యలు ఏంటంటే, మిమ్మల్ని కూడా చాలా ఈ సమస్య చాలామందికి ఎదురై ఉంటుంది.
అవును, అడుగుతుంటారు. అవును అవును
వాళ్ళు మీరు రాసేటటువంటి ప్రిస్క్రిప్షన్లో కనుక ఫార్మాస్యూటికల్ మెడిసిన్ కనుక ఉంటే ఇమీడియట్లీ వెళ్ళి మెడికల్ షాప్లో కొనుక్కుని వాడేస్తూ ఉంటారు.
అవును
అదే కాకుండా ఒక న్యూట్రిషనల్ ఫుడ్ సప్లిమెంట్ కనుక రాస్తే కనుక వాళ్ళకు ఒక అనుమానం ఉంటుంది, ఇది వాడొచ్చా, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందా అనేటువంటి.
అవును, అదే చెప్తారు. అదే కామెడీ ఏంటంటే ఇప్పుడు వెళ్ళి పానీపూరి బండోడి దగ్గర పానీపూరి తినేసి, అరే బాబు నేను నీ దగ్గర తిన్న పానీపూరి వల్ల నాకు ఏమైనా అవుతుందా అని అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటారా?
ఉండరు కదా మరి, ఇష్టపూర్వకంగా వెళ్ళి తినేస్తారు వాళ్ళు.
ఉండరు. అది మనం ఎంత ఇందులో ఇన్ని బ్యాక్టీరియాలు ఉంటాయని చెప్పినా, లేకపోతే అది వాటర్లో వాటర్ మనకి టైఫాయిడ్ కాజ్ చేస్తుందని చెప్పినా కూడా ఇవన్నీ పట్టించుకోరు.
బట్
బట్ ఎంబీబీఎస్లు చేసి, పిహెచ్డీలు చేసి, మాస్టర్లు చేసి, దాని మీద అధ్యయనం చేసి, రీసెర్చ్ సైంటిస్ట్ దాని మీద సైంటిఫికల్గా దాని మీద ప్రూఫ్ చూపించింది, దీనికి ఇంత అడ్వాంటేజ్ ఉంటుంది, ఒక గ్రూప్ ఆఫ్ స్టడీ చేసి ఒక రీసెర్చ్ పేపర్ బయట పెట్టి దాని మీద వచ్చిన రిజల్ట్తో మనం తీసుకొచ్చిన ఒక ప్రోడక్ట్ని మనం ఎప్పుడైతే మనం తీసుకొని సజెస్ట్ చేస్తామో అప్పుడే వాళ్ళకి డౌట్ వస్తుంది, సార్ ఇది తీసుకుంటే నాకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని.
ప్రూవ్ చేసి సైడ్ ఎఫెక్ట్స్
సో వాళ్ళు బయట తినేసి నుంచి చికెన్ పకోడీలును లేకపోతే పానీపూరీలకి సైడ్ ఎఫెక్ట్ వస్తుందని మాత్రం అడగరు.
వాటికి రావు, వాళ్ళు అడుగు
బట్ నీకు మంచి జరుగుతుందిరా బాబు, నువ్వు తీసుకో, నువ్వు తీసుకుంటే కనుక నీకు ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, నువ్వు ట్యాబ్లెట్ వాడకుండా సప్లిమెంట్స్ తీసుకుంటే నీకు ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం ఉండదు.
సప్లిమెంట్స్ తీసుకుంటే అంటే వాళ్ళు తినేటటువంటి పోషకాహారంలో లోపించినటువంటి యాజ్ ఏ సప్లిమెంట్గా మీరు సజెస్ట్ చేస్తుంటారు యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా.
తప్పదు. ఎందుకంటే ఇప్పుడు నాకు నా చేతులు కట్టుబడి ఉన్నాయి. ఇప్పుడు నాకు for example milk lactose intolerance ఉంది, నాకు కాల్షియం కావాలి, ఓకే, నాకు పెరుగు కూడా పడదు, మరి నాకు కాల్షియం ఎలా వస్తుందండి?
సప్లిమెంట్ తీసుకోవాలి, ఇంక వేరే ఆల్టర్నేటివ్
బేసిక్ థింగ్, వేరే లేదు. లేదంటే రోజు నేను ఒక 10 ఆల్మండ్స్ తినాలి. మరి నువ్వు ఒక సగటు మనిషికి, యావరేజ్ మనిషికి, ఒక శాలరీడ్ పర్సన్కో లేకపోతే లో క్లాస్ ఫ్యామిలీ లేకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి రోజు ఒక 10-15 బాదాములు తినాలంటే వాళ్ళు సగం శాలరీ దానికే ఖర్చు పెట్టాలి.
అవును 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 అవును.
సో దానికన్నా తక్కువ చీప్గా ఉన్న మన కాల్షియం వచ్చే సోర్సెస్ ఇప్పుడు మనకు చెప్పాలి అంటే నువ్వులు ఇవి కూడా ఉన్నాయి. కానీ మరి లైక్ ఒక్కొక్కసారి తప్పదు. ఇప్పుడు విటమిన్ D3 టైం ఫ్యాక్టర్.
టైం కూడా factor అండి ఇక్కడ, టైం ఫ్యాక్టర్.
ఇప్పుడు నేను వెళ్ళి నేను వాటిని రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని రోజు నేను టైం ప్రకారంగా నేను వాటిని ఒక పోర్షన్స్ ప్రకారంగా నేను రోజు తీసుకుంటే ఓకే నీకు బాగానే వస్తుంది.
అంత టైం లేదు,
అంత టైం లేదు, పొద్దున్నే సాయంత్రం దాకా సిస్టమ్ ముందు కూర్చుంటారు, సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ సిస్టమ్ ముందు కూర్చుంటారు, రాత్రి సిస్టమ్ ముందు కూర్చుంటారు, 4 గోల్డ్ మధ్యలో కూర్చుంటారు. విటమిన్ D3 రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడి నుంచి వస్తారు సార్?
రాదు.
ఇప్పుడు మీరు యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా ఈ hair కి సంబంధించినటువంటి వరకు ఒక మంచి సప్లిమెంట్ ఏ కాంబినేషన్లో ఉన్న సప్లిమెంట్ అయితే ఇది బాగుంటుంది అనేది మీరు సజెస్ట్ చేస్తే మేము కూడా వాడడానికి సో మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ టైప్ ఆఫ్ ఇది సప్లిమెంట్స్ ఈ కాంబినేషన్లో కనుక మార్కెట్లో దొరుకుతుందా, లేకపోతే మీరు ఏదన్నా ఒక బెస్ట్ ప్రోడక్ట్ని hair కోసం ఏమైనా సజెస్ట్ చేస్తారా?
Right. So vitamin B12, vitamin D3, అలానే ఐరన్, ఇవి మూడిటితో కలిపి DHA అన్నది ఒకటి, plus anything related to biotin, ఈ కాంబినేషన్ కనుక ఉంటే ప్రోడక్ట్ hair కి చాలా మంచిది అండ్ hair గ్రోత్కి చాలా హెల్ప్ చేస్తుంది.
ప్రోడక్ట్
ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఇది కనుక ఒకే దాంట్లో దొరికితే కనుక కళ్ళు మూసుకుని ఆ ప్రోడక్ట్ తీసుకుని ఒక అట్లీస్ట్ ఒక 2-3 మంత్స్ వాడితే కనుక డెఫినెట్గా చాలా చేంజ్ కనిపిస్తుంది వాళ్ళలో.
ఇది వీళ్ళల్లో ఉన్న మళ్ళీ ఇంకొకటి సమస్య ఏంటంటే ఏదో 2 ప్యాకెట్లు నోట్లో పోసుకునో లేకపోతే వాళ్ళు ఏదో క్యాప్సూల్ లాగా ఇస్తే మార్కెట్లో దొరికేది, ఆ చేంజ్ రావట్లేదు సార్ అండి. ఎట్లా వస్తుంది చేంజ్? అంత తొందరగా రాదు కదా.
అది ఒక్కటే కాదు కదా, వ్యాయామం చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ ఇంపార్టెంట్, ఎందుకంటే టాక్సిన్స్ని బయటికి పంపించాలి. నాకు హెడ్లోంచి స్వెట్ కనుక రాకపోతే నా పోర్స్ ఓపెన్ కావు ఫస్ట్. సో నా పోర్స్ ఓపెన్ అయ్యి క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యి క్లోజ్ అయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ నా hair కి ఆక్సిజన్ లెవెల్స్ అనేది అందుతుంది. సో సహజమైన ఆక్సిజన్ hair కి అందడం చాలా ఇంపార్టెంట్. ఒక మొక్కకి మనం ఎలా అయితే సన్లైటు, వాటరు, సాయిల్ ఎలా అయితే ఇంపార్టెంట్, మాన్యూర్ అవన్నీ ఎలా అయితే ఇంపార్టెంటో మన hair కూడా ఒక మొక్క లాంటిదే కదా.
అంతే కదా. అవును.
సో మొక్కను పెంచాలి అంటే మనం ఎంత జాగ్రత్త తీసుకుంటామో మన hair పెంచుకోవడానికి కూడా మనం అంత జాగ్రత్త తీసుకోవాలి, తప్పదు.
ఇప్పుడు మీరు ఇచ్చేటటువంటి ఫుడ్ సప్లిమెంట్స్ ఏదైతే ఉన్నాయో అది మాన్యూర్ కింద యూజ్ అవుతుంది.
మాన్యూర్ కిందే మరి ఆబ్వియస్లీ, ఎస్ డెఫినెట్గా
సో ఆల్రెడీ ఎలాగో బేస్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ఆక్సిజన్ రావాలి అని అంటే కనుక వాళ్ళకి చెమట పట్టాలి, చెమట పట్టాలంటే ఎక్సర్సైజ్ చేయాలి.
చేయాలి.
Okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరు hair అందంగా ఉండాలి అని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. కాకపోతే హెయిర్ ఫాల్ అయిపోయిన తర్వాత లేకపోతే hair వైట్ అవ్వటం మొదలైన తర్వాత వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లేకపోతే గూగుల్ చేసి ఏది బాగుంటుందని చెప్పి నాలుగు రకాలైనటువంటి పద్ధతులను పాటించడం వల్ల కూడా ఈ యొక్క అనవసరమైనటువంటి వాటిని ఫాలో అయితే కానీ, లేదా కెమికల్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ని కనుక మీరు వాడితే మరింత ప్రమాదాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ యొక్క food is your medicine, food is our medicine అనే కాన్సెప్ట్ని మీరు ఇంప్లిమెంట్ చేసి కనుక ఇప్పుడు గౌతమ్ కుమార్ గారు చెప్పినట్టు, సో మీరు తీసుకునే ఆహారంలో కనుక ఐరన్ రిచ్, అలాగే బి కాంప్లెక్స్ కానీ, D3 కానీ, ఇది బయోటిన్ రిచ్ ఫుడ్ని కనుక మీరు తీసుకున్నట్టయితే ఈ ప్రాబ్లం, ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అట్లాగే మనం తీసుకునేటటువంటి ఆహారంలో ఇవన్నీ కూడా మన శరీరానికి కావలసినటువంటి సమపాళల్లో దొరకవు కాబట్టి ఈ యొక్క ఫుడ్ సప్లిమెంట్స్ని, న్యూట్రాస్యూటికల్ are nutritional food సప్లిమెంట్స్ని కనుక మనం తీసుకున్నట్టయితే కనుక ఈ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. Thank you so much అండి గౌతమ్ కుమార్ గారు.
నమస్తే.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.